రాబోయే ఎన్నికల్లో ఎంపీ, ఎమ్మెల్యేలుగా పోటీ చేయబోయే అభ్యర్థుల జాబితాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాత్రి రెండో జాబితాను విడుదల చేసిన తర్వాత, ఆ మొత్తం లిస్టు చూసిన తర్వాత ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానుల మీద ఏమంటారు, ఒక్కసారిగా జాలేసింది. నిజంగానే పాపం వాళ్ళ దురదృష్టవంతులు అనిపించింది. ఆ నియోజకవర్గం మరేదో కాదు, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రస్తుతం శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి కదిరి నియోజకవర్గం. కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆ అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగానే దురదృష్టవంతులు. ఎందుకంటే ఎవరైనా వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థిగానో లేకుంటే ఎంపీ అభ్యర్థిగానో పోటీ చేసే వాళ్ళకు కనీసం వాళ్ళ మొహమైనా చూసి ఉండి, లేదు అంటే కనీసం ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళ కోసం అంటే పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కానీ, లేదా నియోజకవర్గాల్లో కొందరికన్నా ఆ పేరు వినిపించి కానీ, అదిగో వీళ్ళు వైసీపీకి సంబంధం అంట, లేదంటే వైసీపీ సానుభూతి పరులు అంట అని అటువంటి లిస్టులో ఉన్న వాళ్ళు కానీ, అటువంటి వాళ్ళకన్నా ఓటు వేసుకుందామని చెప్పి ఎవరైనా అనుకుంటారు. ఇప్పుడు మీ నియోజకవర్గం ఏదో తీసుకోండి, మీ నియోజకవర్గంలో ఒక పార్టీ కార్యకర్తలు ఏమనుకుంటారు, సరే ఇక్కడ కాకుండా పక్క నియోజకవర్గం వాళ్ళు కానివ్వండి, కానీ మనకు తెలిసిన వాళ్ళే కనీసం పోటీ చేయాలి అని చెప్పి అయితే అనుకుంటారు కదా. కానీ ఆ కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే నియోజకవర్గంగా కదిరిని తీసుకున్న, ఎంపీ నియోజకవర్గంగా కదిరి హిందూపురం ఎంపీ కిందకు వస్తుంది. సో వాళ్ళు ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు వేయాలి కదా, రెండు ఓట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా ఒక అనామకులు వాళ్లకు వేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్యే చూసుకోండి, ఏదో పేరు ప్రకటించారే, మక్బూల్ అహ్మద్ అట. కరుడు కట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వెతుక్కుంటున్నారు, ఎవరు ఈయన, ఎక్కడైనా పార్టీకి పనిచేశారా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ, ఎవరు ఇంతకు ఎక్కడ ప్రాపర్ ఈయనదని. మక్బూల్ అహ్మద్ అని అక్కడ వైసీపీకి ప్రకటించిన ఆ సారు పేరు కూడా అంటే అక్కడ వాళ్ళు వినింది లేరు. ఈ మధ్య ఏమో వారం 10 రోజుల నుంచి 20 రోజుల నుంచి ఏమో ఆయనకి టికెట్ ఇవ్వచ్చు అని చెప్పి ఆ చర్చలోకి వచ్చినప్పుడు, ఎందుకంటే అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వాళ్ళు ఇన్ఛార్జ్గా ఉన్నారు, వాళ్లకు తెలిసినటువంటి వ్యక్తి అంట, ఎక్కడ నియోజకవర్గమో లేకుంటే సీరియస్ నాకైతే అక్కడి వ్యక్తి అయితే కాదు, మైట్ బి ఎక్కడి నుంచో తీసుకొని వచ్చారు, అక్కడ పోటీ చేస్తున్నారు. సో ఆ వైసీపీ కార్యకర్తలకు పూర్తిగా కొత్త ఆయన ఎవరు. నెక్స్ట్ ఇంక ఎంపీ, ఇది ఎంత దారుణం అంటే ఎంపీ అభ్యర్థి అబ్బా అసలు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని చూస్తే ఈ విషయంలో అబ్బాబాబాబా తోపు అంతే. ఈయన హిందూపురం ఎంపీ అంటే కదిరి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ దాని కిందకే వస్తుంది. ఏం పేరు, శాంత, జె శాంత కుమారు, శాంతమను శాంత అంట. ఎవరు ఏమైనా అంటే మధ్యాహ్నం బళ్ళారిలో కారు ఎక్కిండ్రు, 3:30-4 గంటలకు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరకు పోయారు, కండువా కప్పుకున్నారు. రాత్రి ఈమె పేరు హిందూపురం ఎంపీ అభ్యర్థి కిందకు వచ్చేసింది. పోనీ ఈమెమైనా కనుక అక్కడి వాళ్ళ అంటే కానే కాదు, బళ్ళారి నుంచి 2009లో బీజేపీ ఎంపీగా పనిచేశారు ఈవిడ. బళ్ళారి నుంచి 2009లో అది ఎస్సీ రిజర్వ్డ్, ఆమె ఏమో సారీ ఎస్టీ రిజర్వ్డ్, బళ్ళారి ఏమో అక్కడ ఎస్టీ రిజర్వ్డ్, ఈమె ఎస్టీ కాదని చెప్పి అది కోర్టులో కేసు నడిచింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి వైసీపీ కండువా కప్పుకొని బళ్ళారి ఎంపీగా చేసిన బీజేపీ ఆమె ఇక్కడ ఎంపీ కండువా కప్పుకొని సాయంత్రానికి ఎంపీ టికెట్ తీసుకొని వచ్చారు. దానికి కారణం బోయ వాల్మీకి అంట. ఎందుకయ్యా స్వామి, ఈ ఏమంటారు హిందూపురం పార్లమెంట్ కింద 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, 7. ఒక్క వీళ్ళు నిజంగా బోయ వాల్మీకి ఇవ్వాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్కరు కూడా లేరా అక్కడ వాళ్ళు పోటీ చేయడానికి? కర్ణాటక నుంచి తీసుకొని రావాలా ఈమెను పోటీ చేయించడానికి? అరే ఏం గొప్ప నిర్ణయాలయ్యా. నేను లీడర్, నేను అధినేత, నేను ఎవరు పెడితే వాళ్ళకు మీరు బొమ్మలే, నేను బొమ్మ పెడితే బొమ్మకు ఓటేసేయాలి. ఇదైతే డెఫినెట్లీ వర్కౌట్ అవ్వదు. ఈ ఆలోచన డెఫినెట్లీ వర్కౌట్ అవ్వదు. ఇటువంటి ఆలోచన ఏంటి ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరికీ లేదా? ఇదేంది చిత్రం అంటే ఇంకా ఈ చిత్రం అది. పెనుగొండ నియోజకవర్గానికి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న శంకర్ నారాయణ ఆ పెనుగొండ హిందూపురం ఎంపీ కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది. పోనీ ఆ శంకర్ నారాయణ అన్న హిందూపురం ఎంపీగా పెట్టారా? పెట్టలే. శంకర్ నారాయణ ఏమో అనంతపురానికి పంపించారు, ఈమెనేమో బళ్ళారి నుంచి హిందూపురానికి తెచ్చారు. అబ్బా, తెలంగాణకు చెందిన ఆర్ కృష్ణయ్యకేమో రాజ్యసభ ఎంపీ, గుజరాత్కు చెందిన పరిమళ నత్వానికేమో రాజ్యసభ ఎంపీ, కర్ణాటకకి చెందిన ఆమె పిలుచుకొని వచ్చేసి ఇక్కడ ఏమో డైరెక్ట్ లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా. ఇప్పుడు చూడండి, కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే ఎంపీ రెండో ఓట్లు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు ఇప్పుడు 2 ఏళ్ళు ఎత్తుక్కోవాలి వాళ్ళు, ఆయన ఈయన ఊరు ఇదా, ఈయన అడ్రస్ ఇదా అని. ఎంపీ ఇంకా అంతే, పోయి పోయి కర్ణాటక నుండి వాళ్ళు గెలిస్తే ఇక్కడ ఉంటారా, పోనీ ఓడిపోతే ఉంటారా? అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వీళ్ళ కోసం తెగించి ఎట్లా వర్క్ చేయాలి, ఎట్లా పని చేయాలి, వీళ్ళు ఏమన్నా కనుక ఆదుకుంటారా తర్వాత కష్టాలు వస్తే? నిజంగానే పాపం. అందుకే అన్నాను, వాళ్ళు జెండా మోసిన వాళ్ళకి కనుక ఓటు వేసుకునే అవకాశం లేనటువంటి దురదృష్టవంతులు కదిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. సొంత ఎమ్మెల్యేకి జెండా మోసిన వాళ్ళకు, పార్టీ కోసం ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేసిన వాళ్ళకు ఓటేసే పరిస్థితి లేదు, ఎంపీకి ఓటేసే పరిస్థితి లేదు. ఇట్లా నిజంగానే గొప్ప గొప్ప నిర్ణయాలయ్యా స్వామి.